Hello friends, యాక్చువల్గా ఈరోజు మీకు ఒక మంచి వీడియో చూపించాలనుకుంటున్నాను. అదేంటంటే లైక్ మనము హెయిర్ మంచిగా పెరగాలి అంటే మనం పెట్టే ఆయిలే కాదు, మనం తినే ఫుడ్ కూడా ప్రాపర్గా ఉండాలి కదా. సో అందుకనేసి నేను ఏం చేస్తున్నా అంటే ఒక మంచి సీడ్ మిక్స్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. So which will regulate good hair growth and which keeps our health very good. So ఇలా నేను ఒక మంచి సీడ్ మిక్స్ని అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఫస్ట్లీ Flax seeds అనమాట. వీటిని మనము తెలుగులో అవిసె గింజలు అని కూడా అంటాము. సో ఇవి వచ్చి మనకి చాలా హెల్ప్ఫుల్ అనమాట హెల్త్కి, లైక్ హెయిర్ని బాగా పెంచడానికి అండ్ షైనీగా పెట్టడానికి, హెయిర్కి కావాల్సిన ప్రోటీన్ అంతా అందించడానికి. సో ఇది మనం ఇంటేకే కాకుండా ఇంకా ఏం చేయొచ్చు అంటే లైక్ వాటర్లో నానబెట్టేసి అది జల్లి జల్లీగా అవుతుంది కదా, సో ఆ జెల్ని హెయిర్కి అప్లై చేస్తే కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. So that is about the ఇది Flax seeds అనమాట. And next coming to chia seeds. ఈ Chia Seeds ఏంటంటే అసలు దీని గురించి తెలియని వాళ్ళే ఉండరు. బాడీ హీట్ని అంత తగ్గిస్తుంది. నేను ఎక్కడో ఒక ఆర్టికల్లో ఏం చదివానంటే మన హెయిర్ గ్రోత్ బాగా ఉండాలి అంటే మన బాడీని మనం ఎప్పుడు కూల్గా ఉంచుకోవాలంట. లైక్ మన బాడీ హీట్ అయినప్పుడు హెయిర్ ఫాల్ అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది అని విన్నాను. బట్ అది ఎంతవరకు నిజం అనేది నాకు తెలీదు. సో ఏముంది, ఫాలో అయిపోతే సరిపోతుంది కదా. సో అందుకనేసి ఈ Chia Seeds అయితే చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట మన హెయిర్ గ్రోత్కి. సో ఆల్సో ఇది వచ్చి కొలాజిన్, మన హెయిర్ గ్రోత్కి కావాల్సిన కొలాజిన్ ఇంప్రూవ్ అవ్వడానికి అయితే ఫస్ట్ చాలా హెల్ప్ అవుతుంది. అండ్ సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట. సన్ఫ్లవర్ సీడ్స్ అంటే ఇది హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. సో ఇంకా డీప్గా కావాలి అంటే ఇక్కడ చూసారా, ఇక్కడ నీట్గా ఇచ్చేసాను. ఈ హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఈ సన్ఫ్లవర్ సీడ్స్ వల్ల ఉంటుందన్నమాట. చిన్నప్పుడు అయితే మా అమ్మ నాకు స్నాక్స్ లాగా ఈ సన్ఫ్లవర్ సీడ్స్ని బాగా ఏం చేసి వాటికి ఉప్పు కారం వేసి ఇచ్చేదన్నమాట. అంటే ఓపెన్ చేసిందో కాదు కానీ సీడ్స్ లాగే, I mean గింజలు గింజలుగా ఉంటాయి కదా, వాటికే ఉప్పు కారం పెట్టిచ్చేస్తే వాటిని ఒలుచుకొని ఒలుచుకొని టైం పాస్ లాగా తినేదాన్ని అనమాట. సో అప్పుడు హెయిర్ గ్రోత్ నిజం, హెయిర్ అప్పుడు చాలా బాగుండేది ఇప్పటితో కంపేర్ చేస్తే. So that is one good health benefit of sunflower seeds. And ఇక్కడ coming to the pumpkin seeds అనమాట. సో ఈ పంప్కిన్ సీడ్స్ ఏంటంటే మన హెల్త్కి చాలా యూజ్ అవుతుంది అండ్ కావాల్సిన ప్రోటీన్స్ని న్యూట్రియంట్స్ అన్నీ ఇస్తుంది. So here comes the health benefits of pumpkin seeds. And Watermelon seeds అన్నమాట. సో ఇది వచ్చి మనకు కావాల్సి మన బాడీకి కావాల్సినంత ప్రోటీన్ ఇది ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి ఈ వాటర్మెలాన్ సీడ్స్ని అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. సో వీటి వీటి హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఇక్కడ నీట్గా ఇచ్చేసాను చూడండి. So this is all about the watermelon seeds. ఇవి మన హెల్త్ని, I mean మన బాడీని చాలా కూల్గా ఉంచడానికి అండ్ కావాల్సిన ప్రోటీన్ అన్నీ ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. అండ్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ హెయిర్ గ్రోత్కి ఏదంటే సీజన్ సీడ్స్, అంటే నల్ల నువ్వులు. ఈ నల్ల నువ్వులు మన హెల్త్ని ఎంత బాగా ఇంప్రూవ్ చేస్తాయంటే ఒక హెయిర్ విషయంలోనే కాదు, ఈ నల్ల నువ్వులు తినడం వల్ల బ్లడ్ బ్లడ్ ఫ్లో చాలా బాగుంటుంది. ఎవరికైనా బ్లడ్ తక్కువ ఉందంటే ఈ నువ్వులు బెల్లం వేసిస్తారనమాట బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి. సో మనకే తెలియ తెలియనటువంటి హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఈ నువ్వుల్లో ఉన్నాయి. సో ఇవన్నీ health benefits of black sesame అంటే నల్ల నువ్వులు అనమాట. దీని ఆయిల్ కూడా హెల్త్ చాలా మంచిది. సో ఇది ఈ నల్ల నువ్వుల గురించి. అండ్ చూసారా Kalonji Seeds, ఇది మీకు దగ్గరగా చూస్తే యా చూసారా, ఇవి Kalonji Seeds అన్నమాట. చూపిస్తాను ఆగండి. చూసారా? సో ఇదన్నమాట. ఇవేంటంటే తిన్నప్పుడు కొంచెం చేదుగా ఉంటుంది, బట్ హెయిర్ హెల్త్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. వీటిని మనం తెలుగులో నల్ల జీలకర్ర అని కూడా అంటాము. దీనివల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటే మా అమ్మ అయితే అసలు దొరికితే తీసుకోరా, వాటిని మంచిగా హెల్త్కి వాడుకోవచ్చు. డైలీ పొరగడుపున ఈ బ్లాక్ Kalonji Seeds కొన్ని హాట్ వాటర్తో తాగామంటే చాలా మంచిదంట హెల్త్కి. సో అది నేను హెయిర్ గ్రోత్ కూడా వాడాలి, అది సీడ్ మిక్స్లో కలపాలి అని అయితే తెచ్చుకున్నాను. చేదుగా ఉంది అంటున్నారు, సీడ్ మిక్స్ అంటున్నారు, ఎలా పాసిబుల్ ఇది అని అంటే తప్పదు కదండి. ఆ పౌడర్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక రెండు స్పూన్లు ఇట్లా వేసుకున్నామంటే హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. So here comes the health benefits of ఏంటిది నల్ల జీలకర్ర. సో ఇక్కడ చూసారా, నా దగ్గర అయితే నా దగ్గర అయితే ఇప్పుడు నా దగ్గర అయితే ఇప్పుడు అన్ని సీడ్స్ ఉన్నాయి. Watermelon seeds, pumpkin seeds, flax seeds, chia seeds and finally sunflower seeds.
Kalonjis and the black sesame seeds. So వీటన్నిటిని చూసారా, ఇవన్నీ ఉన్నాయి. యాక్చువల్గా వీటన్నిటిని నేను ఎక్కడంటే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకున్నాను. ఇవన్నీ నాకు టూ హండ్రెడ్ గ్రామ్స్ ఈచ్ వచ్చాయి, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఈచ్ వచ్చాయి. అండ్ ఇవన్నీ కలిపి నాకు ఈ ఈ ఈ బడ్జెట్లో అయితే వచ్చేసాయి అన్నమాట. సో ఇవన్నిటిని ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకున్నానంటే అన్నిటిని ఫ్రై చేసేసి పౌడర్ చేసుకుందాం అనుకుంటున్నాను. దానికి కావాలంటే మనం బెల్లంతో తినొచ్చు, లేకపోతే అలాగే రెండు స్పూన్లు వేసుకొని తినేయచ్చు, అలా చేసుకోవచ్చు అనమాట. So let's go and do the fry.
So ఇవన్నీ నేను ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేసుకున్నా. నా కోసమే కాకుండా యాక్చువల్గా ఇది టూ పీపుల్కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. So two set of powders prepare చేయాలి విత్ సేమ్ సీడ్స్, అంటే ఇద్దరికి సపరేట్ సపరేట్గా అన్నట్టు. సో మీరు కూడా ఇవి ఆర్డర్ చేసుకోవాలి అంటే నేను ఇంకా ఈ వీటి లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ కంపారేటివ్లీ మోర్ కానీ డిమార్ట్ కానీ స్టార్ కానీ వాటన్నిటితో కంపేర్ చేస్తే ఫ్లిప్కార్ట్లో కాస్ట్ కొంచెం తక్కువే ఉన్నాయి. సో అందుకనేసి అక్కడ నుంచి ఆర్డర్ చేసుకున్నాను. ఇవన్నీ తీసుకొని ఫ్రై చేసుకుందాం అనేసి కుకింగ్ ఏరియాకి అయితే వెళ్ళిపోయాను. మా పీజీలో అడ్వాంటేజ్ ఏంటంటే సెల్ఫ్ కుకింగ్ అవైలబిలిటీ ఉందన్నమాట. సో కావాల్సినవన్నీ అక్కడ పెట్టేసుకొని నీట్గా రెడీ చేసేసుకున్నాను. వాళ్ళు ఏంటంటే ప్రతిరోజు నీట్గా పెడతారు అక్కడ. ఇంకా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసి ఇంకా ఈ సీడ్స్ వేసేసి ఫస్ట్ నేను ఫ్లేక్ సీడ్స్ అయితే తీసుకున్నాను. సో ఆ ఫ్లేక్ సీడ్స్ అన్నిటిని ప్యాన్లో వేసేసి ఇంకా వేయించడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో అవన్నీ వేస్తూ ఉంటే అవి దాంట్లో పడుతూ ఉంటే ఆ ఫీల్ చాలా బాగుంది. వేయించడం స్టార్ట్ చేశాక అవి ఎంత స్మూత్గా ఉన్నాయో అండ్ షైన్ కూడా అవుతున్నాయి చూడ్డానికైతే.
ఇలా నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదంతా బాగా ఫ్రై అయిపోయాక ఏంటంటే చిట్ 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 అని సౌండ్ వస్తుంది. సో అది మనకి ఇండికేషన్ అనమాట. ఓకే ఇది బాగా వేగిపోయింది, ఇంక మనం దించుకోవచ్చు అనే దానికి ఇండికేషను. ఓకే నేను యాక్సెప్ట్ చేస్తాను. మీరు అందరూ అనొచ్చేమో లైక్ ఎందుకు ఇంత హెల్దీ ఫుడ్ చేసుకుంటున్నావు, నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకుంటున్నావు అని. పీజీలో ఇంకా నేను మట్టి పాత్రలు అవి తెచ్చి పెట్టుకోలేను కదండి. ఇంట్లో ఉంటే మేము అంటే మట్టి మూకట్లోనే ఫ్రై చేసుకుందాం అనుకునేదాన్ని అండ్ చేసుకునేదాన్ని కూడా యాక్చువల్గా. కానీ ఇంకా మన దగ్గర ఇంట్లో ఇంట్లో లేం కాబట్టి ఇంకా పీజీలో ఏదో ఒకటి అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి ఉన్న ప్యాన్తోనే ఫ్రై చేసేసుకుంటున్నాను. సో ఫస్ట్ Chia Seeds, ఇది ఫ్లేక్ సీడ్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట.
ఇది మనము ఎక్కడ ఆపకుండా ఫ్రై చేస్తూనే ఉండాలి.
చూసారా?
చేస్తుంటే ఇది చూసారా చిట్టపట్ట చిట్టపట్ట అని సౌండ్ వస్తుంది. సో అలా వచ్చే వరకు వేయించుకుంటూనే ఉండాలి. నార్మల్గా అయితే వన్ మినిట్ హై ఫ్లేమ్లో వేయించుకునేసి ఇంకా two minutes or three minutes నీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటా ఉన్నామంటే నీట్గా ఫ్రై అయిపోతుంది. మనము ఈ గింజలనే కాదు కానీ ఏ వంట అయినా కానీ మా అమ్మ ఎప్పుడు చెప్పేదన్నమాట ఈ మాట, ఏ వంట అయినా కానీ టేస్ట్ ఎన్హాన్స్ అవ్వాలి అన్నప్పుడు ఏ ఇంగ్రీడియంట్ కూడా మాడకుండా చేయాలి. మాడకుండా చేస్తే ఫస్ట్ థింగ్ చేదు రాదు, మాడు వాసన రాదు, అండ్ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందంట. ఇప్పుడు ఇది ఇక్కడ బాగా ఏగిపోయిందనమాట. సో స్టవ్ ఆపేసుకొని ఇంకా దీన్ని పట్టుకుందామని చూస్తుంటే చేయి కాలింది. ఇంకా క్లాత్ తీసుకొని దాని హెల్ప్తో ఈ పెనం పట్టుకొని ఇంకొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నా. అవి ఎందుకంటే చల్లగా అవ్వాలి కదా మిక్సీకి వేసుకునే ముందు, అందుకని. అండ్ సెకండ్లీ ఈ Chia Seeds అయితే వేసేసుకున్నాను. ఇవి చాలా చిన్నగా ఉంటాయి కదా, అన్ని డబ్బాకి అతుక్కబోయాయి. నీట్గా వేసేసుకొని అన్ని రెండు డబ్బాల్లో ఉండేటివి బాగా ఏం చేసుకున్నాను. ఏం చేసుకొని ఏం చేశానంటే ఇంకా అవి ఈ నీట్గా వేయించడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ వన్ మినిట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టేశాను. హై ఫ్లో హై ఫ్లేమ్లో పెట్టేసి కంటిన్యూస్గా వేయించుకుంటూనే ఉన్నాను అనమాట. ఎందుకంటే మనము ఇక్కడ ఒక టెన్ సెకండ్స్ లేట్ చేసినా కానీ కిందంతా మాడిపోతాయి అన్నమాట. సో మనము అలాగే తినేది కాబట్టి ఇంకా తినలేము, వేస్ట్ అయిపోతాయి. సో ఇంక నీట్గా వేయించేసుకుంటూ ఉన్నాను. ఇది కంటిన్యూస్గా ఇది చేస్తూనే ఉండాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే నీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ బాగా వేయించేసుకుంటాము. వేయించేసుకున్నాక అవి సౌండ్ వస్తాయి అన్నమాట. అసలు చూసారా ఎంత బాగున్నాయో ఇవి, ఫ్లోయి ఫ్లోయిగా. నాకు ఇవి టెక్స్చర్స్ అయితే భలే నచ్చాయి అన్నమాట, స్మూత్గా భలే ఉన్నాయి. ఇంకా వేయించుకుంటూనే ఉన్నాను. చూడండి అసలు చూసాకైతే పురుగుల్లాగా ఉన్నాయి. ఈ Chia Seeds అయితే వాటర్లోకి వేసుకొని తాగితే ఇంకా మంచిదన్నమాట. లైక్ నార్మల్ వాటర్ తాగే కంటే ఈ చియా సీడ్ వాటర్లోకి వేసుకొని తాగితే డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటాము. అండ్ సౌండ్ చూసారా చిట్ చిట్ అని భలే వస్తుంది కదా. సో అలా సౌండ్ వచ్చే వరకు వేయించుకుంటూ ఉండాలి. కొంచెం మనం నెగ్లెక్ట్ చేస్తే కూడా ఏమైపోతాయంటే అడుగంటేసి మాడిపోతాయి. సో మనం చాలా కాషియస్గా ఉండాలి ఇవి వేయించేటప్పుడు. అండ్ థర్డ్లీ ఈ సన్ఫ్లవర్ సీడ్స్ అయితే వేసేసుకున్నాను. ఈ సన్ఫ్లవర్ సీడ్స్ వేసేసుకొని నీట్గా వేయించేసుకుంటూ ఉన్నాను అనమాట. అసలు వీటికైతే ఇట్లా వేయించుకుంటూ ఉంటే నాకేం గుర్తొచ్చిందంటే మా అమ్మ ఉప్పు కారం వేసి ఇచ్చారు, అదే గుర్తొస్తూ ఉండింది. ఇది కూడా కంటిన్యూస్గా వేయించుకుంటూ ఉండాలి. వన్ మినిట్ హై ఫ్లేమ్లో వేయించేసుకొని ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకుంటూ ఉండాలన్నమాట.
ఇది కానీ కొంచెం ఏమారితే కూడా ఏమవుతుందంటే గింజలు మాడిపోతాయి. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే దీంట్లో పీసెస్ అయిపోయి ఉంటాయి, ఫుల్ గింజ కాకుండా కొన్ని సగం సగం అయిపోయి ఉంటాయి కదా, అవైతే మాడిపోతూ ఉన్నాయన్నమాట. సో అలా మాడిపోకుండా ఉండాలంటే ఇంక మనం ఏం చేయలేము, ఇంక సపరేట్ చేసుకొని చేయాలి, అంత టైం లేదు కాబట్టి ఇంక అట్లనే వేసి ఏం చేస్తున్నాను. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనము శనగ్గింజలు అంటే పల్లీలు వేయించుకునేటప్పుడు అవి చిట్లుతాయి కదా, సో అలా చిట్లే వరకు ఇవి కూడా ఉండాలి. అండ్ ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేసిన తర్వాత నీట్గా స్టవ్ ఆపేసుకొని ఇంకా దించేసుకోవాలి ఈ గింజల్ని కూడా. ఇంకా దాని తర్వాత ఏం చేశానంటే ఇంకా పంప్కిన్ సీడ్స్ తీసుకున్నా. ఇంకా పంప్కిన్ సీడ్స్ అంటే గుమ్మడి గింజలు అండి. సో ఆ గుమ్మడి గింజలు కూడా ఇంక నీట్గా వేసేసుకొని వేయించుకొని బాగా ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇవైతే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత అట్లా చిట్లుతాయి అని అయితే అనుకోలేదు నేను. ఏమైందంటే వేయిస్తూ ఉన్నప్పుడు కొంతసేపు బాగానే ఉన్నాయి, కాసేపు తర్వాత ఏమంటే ఒక్కొక్కటి ఏదో వాటర్ తాగేసి వచ్చినట్టు ఉబ్బిపోయినాయి అన్నమాట. బాగా ఉబ్బిపోయినాయి, ఇంకా చిట్టపట చిట్టపట అని చిట్లుతూనే ఉన్నాయి. ఇంకా చిట్లిన తర్వాత ఓకే ఇంకెక్కువసేపు పెట్టకూడదని అర్థమైంది. ఇంకా అవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటూ ఉన్నాను. ఇంకా వేయించుకునేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకొని ఆ గింజలు కూడా దించేసుకొని ఇంకా పక్కన పెట్టుకున్న మిగతా గింజల్లోకి ఇవి వేసేసాను అనమాట. సో ఇవి వేసేసుకున్న తర్వాత ఏమైందంటే కింద చిట్లిన తర్వాత ఆ లేయర్ ఉంటుంది కదా, అదంతా దాంట్లోనే ఉండిపోయి కొంచెం నల్ల నల్లగా ఉండిందనమాట. సో అవన్నీ అట్లా ఊపేస్తే ఇంకా వెళ్ళిపోయాయి పక్కకి. ఇంకా ఆ తర్వాత స్టవ్ అట్లనే పెట్టుకొని ఇంకా దాంట్లోకి ఈ Kalonji Seeds అయితే వేసేసుకొని వేయించుదామని స్టార్ట్ చేశాను. ఈ Kalonji Seeds వేసేసి వేయించడం స్టార్ట్ చేస్తే ఎట్లయిందంటే ఆ హీట్ తగిలిన దగ్గర మాత్రం నల్లగా అయిపోయినాయి, మిగతా యాష్ కలర్ లో ఉన్నాయన్నమాట. సో మొత్తం సీడ్స్ అన్ని హీట్ అబ్జర్వ్ చేసుకున్నాక అన్ని బ్లాక్ కలర్ లోకి, ప్యూర్ బ్లాక్ కలర్ లోకి మారాయి. ఇవి చిట్లుతుంటే నాకేమనిపించింది అంటే ఏ టెన్ థౌసండ్ వాళ్ళను పెట్టేస్తే పట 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 అని పగులుతాయి, అట్లా చిట్లుతా ఉన్నాయి అన్నమాట అవన్నీ. ఆవాలు మనం ఆయిల్లోకి వేసినప్పుడు చిట్లుతాయి, అలా చిట్లుతున్నాయి. సో ఇవైతే చిన్న సీడ్స్ కదా, ఇంకా అందుకనేసి నీట్గా ఇంకా వేయించుకునేసి, ఇంకా వేయించుకున్న తర్వాత ఆ గింజలన్నింటినీ తీసి మళ్ళీ అది కూడా ఇంకా కంటైనర్లోకి వేసేసాను అనమాట. అవి చిట్లుతూ ఉంటే అంటే చూడ్డానికి అండ్ వినడానికి అయితే చాలా బాగుంది అనమాట. Kalonji Seeds వచ్చి హెయిర్ గ్రోత్ కి చాలా యూజ్ అవుతుంది. సో మీరు ఒకవేళ అవాయిడ్ చేయాలనుకుంటే కూడా అవాయిడ్ చేసేయండి. ఇవి కొంచెం చేదుగా అయితే ఉంటాయి, మెంతుల్లాగే ఉంటాయి చేదైతే. మీకు ఒకవేళ వద్దు అనుకుంటే అవాయిడ్ చేయొచ్చు, జస్ట్ వాటర్లో గుటుక్కని మింగేసేయచ్చు టాబ్లెట్స్ మింగినట్టు. ఇంకా ఈ నల్ల నువ్వులు అయితే వేసేసి వేయించేసుకున్నాను అనమాట. ఇది ఎన్నిటికి యూజ్ అవుతుందో చెప్పాలంటే చాలా తక్కువ. బ్లడ్ ఇంక్రీజ్ చేస్తుంది, బ్లడ్ ఫ్లో ఇంక్రీజ్ చేస్తుంది, అండ్ కుదుళ్ళకి రక్తం బాగా అందేలా చేసి హెయిర్ బాగా గ్రో అయ్యేలా చేస్తుంది అనమాట. సో ఇవి ఎక్కువ ఇది అసలు హై ఫ్లేమ్ లోనే పెట్టకూడదు వన్ మినిట్ కూడా.
లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. అది నేను ఏం చేశానంటే వేయించేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి ఏం చేశానా, ఒక వన్ మినిట్ కూడా అవ్వలేదు ఇట్లా పొగలు వచ్చేసాయి. ఇంకా భయం వేసేసి తగ్గించేసాను. ఇది లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకుంటే మంచిదన్నమాట. సో బాగా కమ్మగా వాసన వస్తుంది, అసలు ఆ వాసన ఆస్వాదిస్తూ అలా వేయించుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇంకా అన్ని దీంట్లోకి తీసేసాను. అండ్ ఫైనల్ దీంట్లోకి వేసేటప్పుడు చూసారా పొగ అసలు ఏందో కాలిపోయేలాగా వస్తుంది పొగ, కానీ వాసన మాత్రం చాలా బాగుంది. అండ్ ఈ వాటర్ మెలాన్ సీడ్స్ వేసుకున్న ఫైనల్గా ఇవి కూడా అంతే నీట్గా వేయించుకుందాం అనేసి వన్ మినిట్ హై ఫ్లేమ్లో పెట్టానా. పెట్టేసి వేయించుతూ ఉంటే ఏమైందంటే ఇవి కూడా అంతే వాటర్ తాగేసిన గింజల్లాగా తయారైపోయినాయి, బుడ్డ బుడ్డగా అయిపోయినాయి. ఇంకా బాగా వేయించుకునేసి వన్ మినిట్ తర్వాత అయితే లో ఫ్లేమ్లోకి పెట్టేశాను. ఇంకా టూ మినిట్స్ లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకునేసరికి అవి మంచిగా చిట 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 అని పగిలిపోయినాయి. ఆ చిటపట సౌండ్ అయితే బాగా వచ్చింది. ఆ బాగా వచ్చిన తర్వాత చూసేసరికి ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయినాయి. చూసారా మీరు ఫస్ట్ లో ఉన్నప్పుడు బక్క చిక్కిపోయిన గింజలు ఇప్పుడైతే బండగా అయిన గింజలు లాగా ఉన్నాయి. వాటర్ మెలాన్ సీడ్స్ లో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ అన్నిటికన్నా మించి ఏంటంటే మనం తినే పౌడర్ ఉంటుంది కదా, సో దానికి కమ్మదనాన్ని ఇస్తుంది అనమాట. సో ఆ టేస్ట్ కోసమే యాడ్ చేసుకున్నా మెయిన్లీ నేను చెప్పాలంటే వాటర్ మెలాన్ సీడ్స్ ని. చూసారా చిటపటాన్ని భలే ఎగుతున్నాయి. అంతా అయిపోయిన తర్వాత అన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకుందాం అనేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇద్దరికి ప్రిపేర్ చేస్తున్నా అని చెప్పినా కదా, సో సపరేట్ సపరేట్ గానే పెట్టి అన్ని నీట్గా ఆరబెట్టాను అనమాట. ఆరబెట్టేసి ఇంకా ఇవన్నీ వచ్చిన డబ్బాలన్నింటినీ అక్కడ అరేంజ్ చేసుకున్నా. చూడడానికి భలే ముచ్చటగా అనిపించింది. సో ఈ డబ్బాలను కూడా దేనికన్నా రీయూస్ చేసే పనికొస్తాయని నీట్గా ఎత్తుకొచ్చి పెట్టుకున్నా. ఇంకా మా పీజీలో డైనింగ్ టేబుల్ మీదనే పెట్టేసి నీట్గా ఆరబెట్టేసుకున్నా. ఇంకా అన్ని రూమ్కి తెచ్చేసుకున్నా. యాక్చువల్గా మేము మిక్సీని ఎవరికి తెలియకుండా దాచిపెట్టుకుంటున్నాం అనమాట. ఈ గింజల్ని చేగంటి తెత్తుకోవాలంటే కష్టం కదా, జారిపోతాయి. అందుకనేసి కప్పులో ఎత్తేసుకుందాం అని వేసుకున్నా. మా అమ్మ ఎప్పుడు మర్యాదగా ఒక మంచి మాట చెప్తుంది, ఏమనంటే పాప మిక్సీకి వేసేటప్పుడు తక్కువ తక్కువ వేసుకో, ఈజీగా అయిపోతుంది, గ్రైండ్ అవుతుంది అని చెప్తుంది అనమాట. మనం ఆ వినిపించుకోము కదా, ఆ లేదు లేదు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి, తొందర తొందరగా చేసేద్దాం అనేసి నాలుగు కప్పులు వేసినాను. వేసి మిక్సీకి వేస్తా ఉన్నాను అనమాట. మిక్సీకి వేస్తా ఉంటే ఏమైందంటే అది మధ్యలో లోటు పట్టేసింది. ఇంకేం చేస్తాను, దాంట్లో ఉండేది సగము తీసేసి ఇంకో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి ఆ సగాన్ని మళ్ళీ మిక్సీ పట్టేసి మళ్ళీ ఇంకా దాన్ని ఒక డబ్బాలోకి వేసి ఇట్లా ఇట్లా ఒకటికి రెండు పనులు చేసుకున్నాను అనమాట. అందుకే చెప్తారు పెద్దల మాట సద్దన్నం మూట అనేసి. అది టేస్టీగా ఉంటుందో లేదో పక్కన పెడితే కడుపులో చల్లగా ఉంటుంది. అందుకే వాళ్ళన్నీ ఆలోచించి చెప్తారు. ఇంకా అందుకనేసి మళ్ళీ నెక్స్ట్ టైం నుంచి ఏం చేసిన అంటే రెండు రెండు కప్పులు మాత్రమే వేసుకొని మిక్సీ పట్టుకొని అంతా ఒక డబ్బాలోకి వేసుకున్నా అనమాట. ఇద్దరికి కదా, సో అందుకనేసి రెండు డబ్బాల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను మిక్సీకి వేసేసి. మనకి బద్ధకం అనమాట, మిక్సీకి వేసేటప్పుడు ఇది పుల్లేసి కలబెడితే ఈజీగా అయిపోతుంది. ఆహా మనం దాంట్లో చేయి పెట్టకూడదు కానీ అయిపోవాలి అనేసి ఇంకా ఇట్లా చేసిన ఊపుతా ఉన్నాను అనమాట మిక్సీని. ఇంకా ఈ పౌడర్ని ఏం చేయొచ్చు అంటే మనం పొద్దున బ్రేక్ఫాస్ట్ తినే కంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు పాలల్లో కానీ లేకపోతే జస్ట్ వాటర్లో కూడా కావచ్చు, జస్ట్ టూ స్పూన్స్ ఇది వేసుకొని తాగేసి అండ్ వాటర్ తాగేసామనుకోండి చాలా బాగా పనిచేస్తుంది. మన బాడీకి మనం తీసుకున్న చిన్న సెల్ఫ్ కేర్ అన్నమాట ఇది. సో మీరు కూడా ఇది మీ ఇంట్లో ట్రై చేయండి. ఇది ఎవరో చేసేయాల్సిన అవసరం లేదు, మనం ఒక స్టెప్ తీసుకుంటే అదే అయిపోతుంది. సో ఇలా మీ గురించి మీరు కేర్ తీసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం స్టే ట్యూన్. బాయ్.